100 రూపాయలు పెట్టి 150 రూపాయలు పెట్టి హాట్స్టార్ కొనలేము మనం, కానీ 700 కొట్టి సినిమాకి వెళ్తాం, నొప్పి ఉండదు. అంటే కొంతమంది ఏమంటారంటే అది ఎంజాయ్మెంట్ అంతే, అమ్మ బాబుల మీద రాదు అంత ఎంజాయ్మెంట్, చదువుకునేటప్పుడు రాదు అంత ఎంజాయ్మెంట్, సినిమాకి అయితే వచ్చేది.
సో మొత్తానికి ఓటీటీలో వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అంటారు.
నేను ఆ మాట అనలేదు బ్రో, సినిమా టాక్ ఉంటే ఎంజాయ్ చేయాలి, థియేటర్లో వచ్చే ఎక్స్పీరియన్స్ వేరు. నేనేమంటానంటే మీరు చెప్పింది ఏంటి, టికెట్ ప్రైస్ అంత పెంచారు అది కరెక్టా కాదన్నారు. నేనేమంటానంటే ఎక్కువ వద్దు, మీడియంగా పెట్టండి. ఎందుకంటే సామాన్యులు వెళ్తారు, ఎంత హేట్రేట్ ఉన్నా కానీ టాక్ బాగుందంటే మాత్రం నిజంగా వెళ్ళిపోతారు జనాలు ఎవరు.
అదే కదా,
అన్న ప్రభుత్వాలు కూడా పర్మిషన్ ఇచ్చి కామ్గా ఉంటున్నాయి, పెంచుకోండి అని.
250 యూనిట్లు ఉంటే
కానీ దీని మీద కూడా నియంత్రణ ప్రభుత్వాల నుంచి ఏమైనా ఉండాలంటావా?
బ్రో. అవన్నీ లోకల్కి జరిగాయి, మనంతా కరప్షన్ సొసైటీలో కరప్షన్ జరుగుతూనే ఉంటుంది, మనం దాన్ని ఆపలేం. కానీ ఇక్కడ ఏంటంటే సినిమా హిట్ బాగుంటే వెళ్ళిపోతారు. ఇప్పుడు ఎంత కొట్టుకున్నా సరే తెలుగు హీరోని సపోర్ట్ చేయాలి బ్రో, నేను కాదంటలేదు.
వెళ్తారు, వెళ్ళరు అనట్లేదు, కానీ ఇది జనాలు మోసం చేయడమే కదా. అంటే హైప్ ఉందని చెప్పి రేట్లు పెంచేసి రప్పించుకోవటం అనేది,
ఓకే ఓకే
అంటే ప్రతి సినిమాకి జరుగుతూనే ఉంటుంది బ్రో.
అంటే 500 ఏ సినిమాకి పెట్టలేరు కదా.
సరే సరే బ్రో, మెగా ఫ్యామిలీ మౌనం మీద నీ అభిప్రాయం ఏంది అసలు? పుష్ప గురించి అందరూ డిస్కస్ చేస్తున్నారు, నేషనల్ వైడ్గా ట్రెండ్ జరుగుతుంది, మెగా ఫ్యామిలీ ఎందుకు మౌనంగా ఉన్నారు?
బ్రో. కానీ వాళ్ళు ఏం చెప్పలేదు కదా బ్రో, ఏదర్ మెగా ఫ్యామిలీ నుంచి కానీ అల్లు ఫ్యామిలీ నుంచి కానీ ఎవరు చెప్పలేదు కదా మేము గొడవ పడుతున్నామని. వాళ్ళు వాళ్ళు బాగానే ఉంటారు బ్రో, మనమే కొట్టేసుకుంటున్నాం. మహేష్ బాబు గారు చెప్తారు కదా అందరూ బాగానే ఉంటామని. కామెడీ ఏంటంటే తెలుగు హీరోలు మనం సపోర్ట్ చేయలేకపోతున్నాం.
అంతేనా?
ఓకే, మనకు తెలీదు allu arjun గారి మధ్య pawan kalyan మధ్య ఏ విభేదాలు వచ్చినా మనకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ వాళ్ళు ఏం చెప్పలేదు కదా బయటికి, మనం మనమే కొట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే టైం బొక్క అవుతుంది మనకి అనవసరంగా. నిజం బ్రో, ఏదైనా కోచింగ్ స్కిల్స్ నేర్చుకోండి, కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ టెక్నికల్ స్కిల్స్ కానీ నేర్చుకుంటే జాబ్ సాధించాలి. ఆయన వద్దు, ముందర మన హీరో కావాలి, మన హీరో ఎక్కడికి వెళ్ళాడు, దొడ్లోకి వెళ్ళాడు, మొత్తం కావాలి. ఇదే
అంటే పుష్ప టికెట్ తీసుకోవద్దు, మీరు చదువుకుంటారా చెప్తున్నారు.
అదంటలేదు బ్రో, మళ్ళీ ఇది మళ్ళీ నాకు పడిద్ది. నేను అదంటలేదు, సినిమా బాగుంటే వెళ్ళాలి, ఎంజాయ్మెంట్ ఉండాలి, చదువుకోవాలి, రెండు ఉండాలి.
అది ఉండాలి, ఇది ఉండాలి.
ఎగ్జాక్ట్లీ.
ప్రైజ్లు ఎంత ఉండాలి?
ప్రైజులు ఓకే, నేను చెప్తున్నా ప్రైజులు మీడియంగానే ఉండాలి, కానీ బిజినెస్ అనేది బిజినెస్ అంటే అదే కదా, business is nothing but profits
ఇప్పుడు నచ్చితే చూడు, లేకపోతే లేదు అంటున్నారు కదా, మరి అది అంతే కదా.
అంతే కదా బ్రో. మరి డబ్బులు ఎవరికి వస్తాయి ఈజీగా? మన
ఇంట్రాగేషన్ చేస్తున్నాడు మా పిల్ల.
Okay right right.
Cinema బాగుంటే వెళ్ళిపోవాలి మనం, కాదంట్లా.
పాపం బ్రో, సావదెంగుతున్నారు.
నన్ను వేయకండి బ్రో, మళ్ళీ నన్ను వేసుకుంటారు ఇంటర్వ్యూల్లో.
చిన్నపిల్లాన్ని చంపేస్తారా?